అందరికీ నమస్తే. భయ్యా సన్నీ యాదవ్ని ఎన్ఐఏ అరెస్ట్ చేయడం జరిగింది. అతనికి పాకిస్తాన్తో సంబంధాలున్నాయి, పాకిస్తాన్లో అతను చాలా రోజులు గడిపిండనే కొన్ని ఆరోపణల కారణంగా ఎన్ఐఏ అతను అరెస్ట్ చేసింది. ఇది నిజం కూడా. కానీ మనం భయ్యా సన్నీ యాదవ్ వీడియోలు ఒక 3 ఇయర్స్ నుంచి అతను యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి కనుక గమనించినట్లయితే భయ్యా సన్నీ యాదవ్ గొప్ప హిందూ భక్తునిలాగా ప్రతి వీడియోలో తను ఒక ఫేమస్గా చెప్పుకునేవాడు. ప్రతి వీడియోకు ముందు అతను రైడ్ స్టార్ట్ చేసే ముందు జై శ్రీరామ్ అనే నినాదం ఖచ్చితంగా ఇచ్చాడు. మీరు కనుక చూసినట్లయితే అతని వీడియోలలో 90% వీడియోలలో ఖచ్చితంగా స్టార్టింగ్ జై శ్రీరామ్ అనే నినాదం ఇచ్చిండ్రు. కానీ మన దేశంలో జై శ్రీరామ్ అనే నినాదము ఇస్తే వాళ్ళు చాలా గొప్ప దేశభక్తుల్లాగా ఒక వాళ్ళు వాళ్ళే చెప్పుకుంటారు. అదేవిధంగా మన దేశంలో జరుగుతున్నది కూడా అదే, జై శ్రీరామ్ అనే వాళ్ళకు ఎక్కువ దేశభక్తి ఉంటుందని, చాలా వరకు కూడా వాళ్ళు దేశం కోసం ఏమన్నా చేస్తారనే ఒక భావంతోనే మనం ప్రస్తుతం ఉన్నాము. కానీ భయ్యా సన్నీ యాదవ్ ఖచ్చితంగా పాకిస్తాన్తో దేశానికి వ్యతిరేకంగా తను పాల్గొన్నాడు. భయ్యా సన్నీ యాదవ్ గనక గమనించినట్లయితే పాకిస్తాన్ ప్రజలకు కూడా పాకిస్తాన్లో ఉండాలనిపించదు. అసుంటిది భయ్యా సన్నీ యాదవ్ 2 నెలలు, ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 2 నెలలు పాకిస్తాన్లో గడపడం జరిగింది. పాకిస్తాన్లో 2 నెలలు ఎవరు కూడా ఉండరు. టూరిస్ట్ వీసా ద్వారా పోతారు. జస్ట్ 1-2 రోజులలో ఉండడానికి అక్కడ చాలా ఇబ్బందులు ఉంటాయి, తిరిగి వస్తారు. కానీ భయ్యా సన్నీ యాదవ్ చూడండి, 2 నెలలు ఉన్నారు. వాళ్ళ నాన్నగారే చెప్పిండు ఈ విషయము, 2 నెలలు బైక్ రైడ్ చేసిండని. ఆ 2 నెలలు తిరగనీకి అదేమన్నా పెద్ద ఆస్ట్రేలియా దేశమా, కెనడా దేశమా అంత రైడ్ కొట్టడానికి? ఒక వారం రోజులలో టోటల్గా పాకిస్తాన్ని మొత్తం కంప్లీట్ చేయొచ్చు. అసుంటిది భయ్యా సన్నీ యాదవ్ 2 నెలలు పాకిస్తాన్లో గడవడం జరిగింది. అదేవిధంగా జాకిర్ నాయక్ని మన దేశంలో ఒక దేశద్రోహానికి పాల్పడితే అతని స్పీచ్లు మొత్తం దేశానికి వ్యతిరేకంగా ఉంటే అతన్ని దేశద్రోహుడని దేశం నుంచి బహిష్కరించారు. అసుంటి వ్యక్తిని కలిసిండు. అది కూడా ఏంది, పాకిస్తాన్లో. పాకిస్తాన్లో అంత గొప్ప పాకిస్తాన్లో కానీ ఇతర దేశాలలో ముస్లింలు అతను ఒక గొప్ప వక్తగా పేర్కొంటారు. అసుంటి వక్తని కలిసిందంటే అది మామూలు మాట కాదు. ఖచ్చితంగా భయ్యా సన్నీ యాదవ్ దేశానికి ద్రోహమే చేసిండు. ఆ లింకులు ఖచ్చితంగా ఉన్నాయి. ఖచ్చితంగా 100కి 100% భయ్యా సన్నీ యాదవ్ ఉగ్రవాదానికి పాల్పడిండు. ఇంకోటి, మనం భయ్యా సన్నీ యాదవ్ని కనుక గమనించినట్లయితే అతను మన తెలుగు యువకులని చాలా వరకు బెట్టింగ్ యాప్లకు ఒక కనెక్ట్ చేసిండు. అతను చేసిన వీడియోలు ఎవరు కూడా బెట్టింగ్ యాప్ల మీద చేయలేదు. స్టార్టింగ్ వీడియోలలో జై శ్రీరామ్ అని అంటాడు స్టార్టింగ్, తర్వాత ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉంటాడు. అసలు ఇతరులు చేసిన దానికన్నా ఇతను చేసిన బెట్టింగ్ యాప్లకు ఎక్కువ యువకులు అడిక్ట్ అయిపోయినారు. ఎందుకని చెప్తే బైక్ రైడ్ అంటే యువకులకు చాలా సరదా. ఎందుకంటే ఇతను భయ్యా సన్నీ యాదవ్ చాలా ఫేమస్ అయ్యిండు కాబట్టి ఇతని వీడియోలు ఖచ్చితంగా ఫాలో అవుతుంటారు. అదేవిధంగా అరే ఇతని ఒక ఇన్స్పైర్గా తీసుకునే వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్లకు, ఇప్పుడు బెట్టింగ్ యాప్లపై కొంచెము అది ఆడొద్దనే ఉద్దేశం కలిగింది. కానీ అప్పుడు బెట్టింగ్ యాప్లు ఎవరు చెప్తే వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు యువకులు. అదేవిధంగా భయ్యా సన్నీ యాదవ్ ఎక్కువ వరకు ఇతను చైనాకు సంబంధించిన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిండు. అదేవిధంగా పాకిస్తాన్కు సంబంధించిన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిండు. ఈ విధంగా భయ్యా సన్నీ యాదవ్ చాలా దేశద్రోహానికి పాల్పడిండు. మామూలు దేశద్రోహం కాదు, అతనికి డబ్బు పిచ్చి అన్న ఉండాలి, లేకుంటే కావాలని అన్న దేశానికి ద్రోహం అన్న చేయాలి. ఈ విధంగా మన దేశంలో ఎవరు కూడా చేయలేదనుకుంటా. ఒక జై శ్రీరామ్ అనే నినాదం చెప్పుకుంటూ మీరు అతని వీడియోలలో గమనించండి, ప్రతి ఒక్క వీడియోలలో జై శ్రీరామ్ అనే నినాదంతోనే అతను వీడియో స్టార్ట్ చేస్తాడు. అదేవిధంగా బెట్టింగ్ యాప్లతో సగం తెలుగు యువకులని మొత్తము తప్పుదో పట్టించిండు. వందల మంది యువకులు మరణానికి కారణమయ్యాడు. ఇది ఉగ్రవాదుల కన్నా ప్రమాదమైనది. ఎందుకని చెప్తే ఉగ్రవాదులు మనకు పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులు, ఇతర దేశాలలో ఉండే ఉగ్రవాదులు మన కంటికి కనిపిస్తారు. వీళ్ళు అరే వీళ్ళు మన దేశాన్ని ద్రోహం చేస్తారని. కానీ మన దేశంలోనే ఉంటూ అది కూడా జై శ్రీరామ్ అని నినాదం చేస్తూ ఈ విధంగా పాల్పడడం చాలా ఘోరమైన ఉగ్రవాదము. ఉగ్రవాదులు మన ఒక సామెత ఉంటుంది, మన ఇంట్లో ఉన్న దొంగని ఎవరు గుర్తుపట్టలేరని. కానీ ఎన్ఐఏ చాకచక్యంగా గుర్తుపట్టింది. అదేవిధంగా ఆ మహిళ కూడా ఆమె ప్రతి ఒక్క వీడియోలలో గుడులని ప్రదర్శించినట్లు మొత్తం ఆమె కూడా ఒక గొప్ప దేశభక్తురాలాగానే బిహేవ్ చేస్తుంది. సేమ్ ఆమెలాగానే భయ్యా సన్నీ యాదవ్ కూడా. మీరు అతని వీడియోలలో కావాలని ఇలాంటి వ్యక్తుల్ని, జై శ్రీరామ్ అనే వ్యక్తులని టార్గెట్ చేసి ఉగ్రవాదులు ఇసుంటోళ్ళని అయితే డౌట్ రాకుండా ఉంటుందని గిటంగా ఈ భయ్యా సన్నీ యాదవ్కు డబ్బు ఎరవేసి ఇతర కారణాలు ఎరవేసి ఏమన్నా లొంగ తీసుకున్నారా అనే విచారణ ఎన్ఐఏ ఖచ్చితంగా చేస్తూ ఉంది. కానీ పాకిస్తాన్ ప్రజలకు కూడా అన్ని ఉండబుద్ధి కాదు. పాకిస్తాన్లో ప్రతి ఒక్కటి రేటు, ప్రతి ఒక్కటి తినడానికి కూడా దొరకదు. అసుంటిది ఇతనికి పెద్ద డ్రీమ్ అంట, అది కూడా చాలా పెద్ద డ్రీమ్, నేను పాకిస్తాన్కి వెళ్ళడం చాలా పెద్ద డ్రీమ్ అని అతను ఎన్నో వీడియోలలో కూడా చెప్పుకోవడం జరిగింది. అసలు పాకిస్తాన్కి వెళ్ళడం ఏం డ్రీమో కూడా ఎవరికి అర్థమైతలేదు. కానీ పక్కడ్బందీగా అసలు ఇతను చేయాలని చేసిండు ఆ దేశద్రోహము, లేకుంటే ఉగ్రవాదులు ఇతని ఒక ఎరగా ఇసుంటి అదే జై శ్రీరామ్ అని నినాదం చెప్పేటోని ఈ విధంగా మనము క్యాచ్ చేస్తే ఎవరికి డౌట్ రాదు, ఎన్ని అఘాయిత్యాలకైనా పాల్గొనవచ్చు అని ఇతని గిట ఎరగా చేసిండ్రు. ఖచ్చితంగా భయ్యా సన్నీ యాదవ్ దేశద్రోహానికి పాల్గొన్నాడు ఖచ్చితంగా. అతను లేకుంటే 2 నెలలు ఎవరు కూడా ఉండరు అసలు. పాకిస్తాన్లో 2 నెలలు ఉన్నాడంటే చాలా పెద్ద ప్లాన్తోనే ఉంది. కానీ ఎన్ఐఏ మాత్రం ఖచ్చితంగా వదలదు. అతనికి డబ్బు పిచ్చి వల్లనే ఈ విధంగా లొంగిపోయిండు, ఖచ్చితంగా లొంగిపోయిండు.